Yes, good morning friends. నా పేరు నరహరి, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈరోజు ఒక great event SVM grand hotel నాగోల్లో attend అవ్వడం జరిగింది. మేము ఒక అవకాశం తీసుకున్నాము. అదే ఒక గ్రేట్ వెస్టీజ్ కార్పొరేషన్ నుంచి ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకోవడం జరిగింది. అండ్ ఆ ఆపర్చునిటీ మాకంటే ముందు మమ్మల్ని బిజినెస్కి ఎవరైతే ఇంట్రొడ్యూస్ చేశారో పురుషోత్తమ దాస్ సార్ అండ్ పూర్ణిమ మేడం, వాళ్ళ సక్సెస్తో పాటు మమ్మల్ని కూడా సక్సెస్ఫుల్ చేయాలని ఈ మీటింగ్ ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక్కడ నాతో పాటు ఎంతో మంది లీడర్స్ ఇక్కడ అటెండ్ అయ్యారు, నా ఆర్గనైజేషన్ కూడా. సో ఈ బిజినెస్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఒక పార్ట్ టైంగా ప్రైవేట్ ఎంప్లాయీగా బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఫుల్ టైం బిజినెస్లో ఉన్నాను. టైం ఫ్రీడమ్, మనీ ఫ్రీడమ్ అన్ని ఎంజాయ్ చేస్తున్నాను. అండ్ 2 lakhs average 2 lakhs income తీసుకుంటున్నాను. బలినో కార్ తీసుకున్నాను. అండ్ నా టీంలో నుంచి చాలా మంది అచీవ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ ఎంతో మంది ఉన్న లీడర్స్ వాళ్ళు ఈ ఆపర్చునిటీ తీసుకోకముందు వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళు ఈ ఆపర్చునిటీ తీసుకున్న తర్వాత లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళ నుంచి తెలుసుకుందాం. ఎస్, నెక్స్ట్ లీడర్ని పిలుస్తాం.
ఎస్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నా పేరు భగవంత్ రెడ్డి. నేను గవర్నమెంట్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ వెస్టీజ్ ప్లాట్ఫామ్ పరిచయం అయిన తర్వాత ఒక 2 years, 3 years game play, 3 years ఈ ప్లాట్ఫామ్లో నిలబడ్డందుకు ఒక సెక్యూరిటీ ఇన్కంలోకి వచ్చాను. ఇక్కడ నా హైయెస్ట్ ఇన్కమ్ 2 lakhs plus, ఒక EV car, 21 lakhs car కూడా నేను అచీవ్మెంట్ అయ్యాను. అలాగే ఈ వెస్టీజ్లో సక్సెస్ కావాలంటే ఓన్లీ అప్లైన్ అండి. ఈరోజు మమ్మల్ని గెలిపిస్తున్న నరా సార్, లక్ష్మీప్రసాద్ మేడం, thank you very much.
Good morning friends. నా పేరు కృష్ణమాచారి యశోద. యశోద మా మేడంకు సహకరిస్తే బిజినెస్ చేయడం జరుగుతుంది. నేను గవర్నమెంట్ ఎంప్లాయీగా 23 సంవత్సరాలు సర్వీస్ ఉన్నది. 23 సంవత్సరాల్లో నేను 91,000 తీసుకుంటే వెస్టీజ్ ఆపర్చునిటీ తీసుకొని 6 నెలల్లోనే 90,000 తీసుకోవడం జరిగింది. ఇటువంటి అవకాశం అందరికీ ఉన్నది. మీరు కూడా ఈ అవకాశం తీసుకొని మరి మీ జీవితాన్ని బంగారు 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 బాటగా మర్చుకోవాలని చెప్పేసి కోరుతున్నాను leaders. Thank you, wish you well.
Yes friend, good morning. నా పేరు సుధం రాజేందర్, గవర్నమెంట్ ఎంప్లాయీ. ఈ బిజినెస్ నేను మా మిస్సెస్ కోసం నేను పార్ట్ టైమ్గా నేను చేస్తున్నాను. ఎస్, గవర్నమెంట్ ఎంప్లాయీగా 19 ఇయర్స్ జాబ్ చేస్తున్న శాలరీ వచ్చేసి 90,000. ఈ బిజినెస్ ద్వారా 3 ఇయర్స్లోనే నేను పార్ట్ టైమ్గా 1,40,000 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఒక బ్యూటిఫుల్ బ్రిజా కార్ తీసుకోవడం జరిగింది. Thank you.
Good morning leaders. నా పేరు తులసిరావు, నేను సిద్దిపేట నుంచి వచ్చాను. ఈ వెస్టేజ్ దాంట్లో తీసుకున్నందుకు ఈరోజు మాకు వచ్చిన ఇన్కమ్ 42,000. ఇది మన లైఫ్లో ఎప్పుడు చూడలేనంత డబ్బు దీంట్లో దొరుకుతుంది. కాబట్టి లైఫ్ను ఎంజాయ్మెంట్ చేసుకుంటూ, ఈ మీటింగులు వినుకుంటూ, చెప్పిన వాళ్ళ మాటలు వినుకుంటూ సిస్టమేటిక్లో ఉంటే మాత్రం లైఫ్ బాగుంటుంది. Wish you health.
Good morning leaders. I'm Vestige. నా పేరు రాములు, నేను పరిగిలో ఉంటాను. హెల్త్ డిపార్ట్మెంట్ చేస్తూ పార్ట్ టైంలో బిజినెస్ చేస్తున్నాం. ఈ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకున్న తర్వాత బ్రిజా 16 లక్షల కారు తీసుకున్నాను. థాయిలాండ్ వెళ్ళి వచ్చినాం. స్టార్ క్రూజ్ వెళ్తున్నాం దుబాయ్. చూడండి, ఇక్కడ అందరు కూడా ఈ అవకాశం అందరికీ ఉంది, అందరు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఆరోగ్యం, ఆదాయం అన్ని ఉన్నాయి కాబట్టి thank you, thank you Vestige.
Good morning friends. నా పేరు రాము, కొల్లాపూర్ నుండి మాట్లాడుతున్నా.
నేను ఈ బిజినెస్లోకి రాకముందు మోటార్ ఫీల్డ్ చేస్తుంటే, ఈ బిజినెస్లోకి వచ్చేసి 14 మంత్స్లో 3XO 16 lakhs car తీసుకున్నాను. అదేవిధంగా నెలకి 80,000 తీసుకుంటున్నాను. ఈ అవకాశం తీసుకొని 14 మంత్స్లో పార్ట్ టైంగా బిల్డ్ చేసుకుంటూ ఇదే అవకాశాన్ని ప్రతి ఒక్కరు నేను షేర్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you leaders. నా పేరు వచ్చేసి విష్ణు కుమార్, కొల్లాపూర్ నుండి వచ్చిన ఇక్కడ మీటింగ్కు, ఎస్ఎం గార్డెన్కు. ఇది గతంలో నేను ఒక టిప్పర్ డ్రైవర్గా ఉంటే అక్కడ మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ కాలేదు. ఇక్కడ వెస్టీజ్ విన్నింగ్ టీంలో వచ్చినాక నాకు సక్సెస్ కనిపించింది. అక్కడ నేను ఒక డ్రైవర్గా 16,000 తీసుకున్న వ్యక్తిని ఇక్కడ ఒక స్టార్ డైరెక్టర్గా 49,750 రూపాయలు తీసుకున్నాను. నాకు చాలా ఆనందంగా ఉంది. అంతా మన గ్రేట్ లీడర్ అయిన తరఫున అందరికీ all of best. Thank you madam.
Thank you leaders, thank you winning team, thank you Vestige. మాకు ఇంతవరకు వ్యవసాయం చేసుకుంటుంది. ఇప్పుడు ఈ వెస్టీజ్ కంపెనీలోకి వచ్చినాక 2 ల్యాక్స్ కార్ చేసుకున్నా. నాకు బాగా అనిపిస్తుంది, బాగా మంచి చేయాలనిపిస్తుంది. Thank you.
Me income?
నా ఇన్కమ్ 43,000 చిల్లర.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు సురేందర్, నేను కూకట్పల్లిలో ఉంటాను. నేను బిజినెస్లోకి రాకముందు నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. మా మేడంకి నేను పార్ట్ టైమ్గా వీలున్నప్పుడల్లా నేను హెల్ప్ చేస్తూ ఈ బిజినెస్లో <clears throat> స్టార్టింగ్లో నేను 90 రూపాయలతో స్టార్ట్ అయింది బిజినెస్. ప్రస్తుతాను నెలకు 70,000 రూపాయలు తీసుకుంటున్నాను. టాటా పంచ్ కార్ తీసుకున్నాను. థాయిలాండ్ కూడా వెళ్ళి వచ్చాను. ఇక ముందు నుంచి ఇంకా సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
Yes, good morning leaders. నా పేరు వెంకటేష్, మాది పెద్దవారవల్లి విలేజ్, గండి మండల్. నేను ఇంతకుముందు వేరే పార్ట్ టైం బిజినెస్ చేస్తుంటే ఆ బిజినెస్లో నాకు మంత్లీ వచ్చేసి 15,000 దాకా వస్తుండే. ఈ బిజినెస్లో వచ్చినాక నేను 14 మంత్స్లోనే నేను 5 to 50,000 వరకు తీసుకున్నాను. ఇంటర్నేషనల్ ట్రిప్ కూడా పోయి వచ్చాను. త్వరలోనే మంచి 20,000 కార్ కూడా తీసుకోబోతున్నాను. Thank you Vestige, thank you winning team.
Good morning leaders, very good morning. నా పేరు నరసింహాచారి. ఎస్, మా మేడంకు హెల్ప్ చేస్తూ ప్యాషనెట్ ఈ బిజినెస్ బిల్డ్ చేస్తా ఉన్నాను సార్. Wonderful, wonderful opportunity. ఒక మంచి హెల్త్, వెల్త్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. గ్రేట్ బిజినెస్, మా గ్రేట్ అప్లయన్స్ ద్వారా ఈరోజు మంచి సెషన్ విన్నాం ఇక్కడ ఎస్విఎం గ్రాండ్ హోటల్ నాగోల్లో. Thank you sir, thank you very much. Wish well.
Good morning friends, నా పేరు బాదంగారు వెంకటేశ్వర్. నేను గవర్నమెంట్ ఎంప్లాయీని. నా యొక్క డ్యూటీలో ఇక్కడ ఇందులో నాకు నా యొక్క డ్రీమ్ ఫుల్ఫిల్ కాలేదు, కానీ వెస్టీజ్ ఆపర్చునిటీ తీసుకుని మా మేడం ఆమెకు సపోర్ట్ చేస్తున్నాను. ఇక్కడ దీనివల్ల నేను టాప్ ఎండ్ కార్ తీసుకోవడం జరిగింది. మరియు 30+ ఇన్కమ్ తీసుకుంటున్నాము నో ప్రజెంట్. ఇక్కడ ఏంటంటే మేము ఆల్రెడీ మన టూర్కి కూడా వెళ్ళి వచ్చాము, గోవా టూర్కి ఇద్దరం బోత్. అయితే ఇక్కడ ప్రతి ఒక్కటి మన డ్రీమ్ ఫుల్ఫిల్ అయ్యే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. Thank you, wish you wealth.
ఎస్, చూడండి ఫ్రెండ్స్, ఇంత సక్సెస్, ఇంత మంచి opportunity, great Vestige opportunity and winning team education system support తోటి ఇంతమంది లైఫ్ చేంజ్ అయింది. ఇక్కడ ఒక రైతు వచ్చాడు, ఒక ప్రైవేట్ ఎంప్లాయీ ఉన్నాడు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడు, ఒక రిటైర్మెంట్ ఏజ్కి వచ్చిన పర్సన్ ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. ఇంతమంది సక్సెస్ అవుతున్న ఈ ఆపర్చునిటీ మీకోసం ఎదురు చూస్తుంది. మీకు ఈ వీడియో ఎవరైతే షేర్ చేస్తారో వాళ్ళతోటి కనెక్ట్ అవ్వండి, డిసైడ్ అవ్వండి. మీ లైఫ్లో కూడా మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఇది ఒక రైట్ ఆపర్చునిటీ అవ్వచ్చు. So thank you and.